చెప్పగలరు, నేను నీ కొరకే ప్రభువా అని, నేను నీ కొరకు జీవిస్తా, ఇక నేను నీ కొరకు జీవిస్తా. అది కరువైనా, అది కష్టమైనా, అది నష్టమైనా, నాకు వస్త్రము ఉన్నా లేకపోయినా నేను నీ కొరకు జీవిస్తాను, నేను నీ కోసం జీవిస్తా, నేను నీ కొరకు జీవిస్తా. కరెక్ట్గా నేను మీ రామవరానికి నా పద్దెనిమిది సంవత్సరాల వయసులో వచ్చాను. ఈ మాట పట్టుకొని ఒక రెండు మూడు జతల తెల్ల బట్టలను తీసుకొని వచ్చి ఆ కొన్ని బట్టలతోనే ఒక ఇంటి ముందు వాకిల్లో సేవను పరిచయం స్టార్ట్ చేశా. ప్రభా, నాకు తినడానికి ఇక్కడ ఎవ్వరు నాకు తెలిసిన వాళ్ళు లేరు, నాకు తిండి దొరికిద్దో లేదో నాకు తెలీదు, నాకు తిండి ఉన్నా లేకపోయినా నేను నీ కొరకే జీవిస్తా. కరువైనా సరే, కడుపు కాలినా సరే నేను నీ కొరకే జీవిస్తా. నేను వెనుకకి తిరిగి చూడను. అక్కడ నాకు నిందొచ్చినా, ఖడ్గం వచ్చినా, పడుకోవడానికి స్థలం ఉన్నా లేకపోయినా నేను నీ కొరకే జీవిస్తా. నా పదిహేడు సంవత్సరాల వయసులో నేను దేవుని సేవ అని చెప్పేసి ఇక్కడికి కాకుండా ఇంకొక ప్రాంతానికి, ఇంతకంటే ముందు ఇక్కడికి రాకముందు నేను బైబిల్ పట్టుకొని కాళ్ళకు చెప్పులు లేకోకుండా నాకు ఇంటి నా తల్లిదండ్రుల దగ్గర నుంచి నాకు ఏది వద్దని కట్టుబట్టలతో అన్నింటినీ వదిలిపెట్టి గాంధీపురం రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద సువార్త ప్రకటిస్తూ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద పడుకున్నాను. ప్లాట్ఫామ్ మీద పడుకున్న వ్యక్తిని తినడానికి తిండి లేకపోతే ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కొని పొద్దున్న రెండు బిస్కెట్లు తిని మళ్ళీ రాత్రి రెండు బిస్కెట్లు తిని వాటర్ తాగి పడుకునేవాడిని. ఒకరోజు రాత్రి నాకు అనిపించింది, ప్రభా ఈ బైబిల్ పట్టుకొని వచ్చా, అన్నిటిని వదిలిపెట్టా, ఈ బైబిల్ ఒకటే పట్టుకొని వచ్చా, ఇక నేను జీవించేది నీ కొరకు. సర్టిఫికెట్స్ ఉన్నాయి, ర్యాంక్ ఉన్న సర్టిఫికెట్స్ ఉన్నాయి, వాటిని తీసుకెళ్తే ఉద్యోగం వస్తుంది, కానీ నేను నా కొరకు బ్రతకా, నేను నీ కొరకు బ్రతకాలి. బైబుల్ తప్ప నా దగ్గర తినడానికి ఏమీ లేదండి. రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద పక్కన పడుకున్నప్పుడు అవతల సైడ్ నాకు కొంత దూరంలో భిక్షగాళ్ళందరూ కూడా ఆ రోజు పూట ఆ అడుక్కున్నటువంటి రైస్ అంతటిని తీసుకొచ్చుకొని వాళ్ళు ముద్దలు చేసుకొని తింటుంటే, భిక్షగాడు అన్నం తింటున్నాడు, నాకు లేదు, నాకు ఇది తప్పేది లేదు, అయినా నేను నీ కొరకే బ్రతుకుతా, నాకు ఏదొద్దాం. ఇది నిజం. ఒక సమర్పణ, ఒక తీర్మానం, ఒక పట్టుదల, ఒక రోషం. ఇక్కడ నేను నా కొరకు కాదు, నేను నీ కొరకు జీవించాలి.
ఏమీ లేదు. నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణం పెట్టి నీ కొరకు నేను బ్రతకాలి. ఇక జీవిస్తే క్రీస్తే, లేకపోతే చావైతే నాకు మేలు. ఎంతమంది చెప్పగలరు? ఇక బ్రతికితే క్రీస్తు, ఇక చావైతే నాకు మేలు. చెప్పండి చేతులపై, ఇక బ్రతికితే నీ కొరకే, నేను నీ కొరకు బ్రతకాలంతే. బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు మేలు. యేసయ్యా, నా బ్రతుకు మూలముగానైనా నా చావు మూలముగానైనా నీవు మహిమపరచబడాలి, నీవు మహిమపరచబడాలి. నా బ్రతుకు మూలముగానైనా నా చావు మూలముగానైనా నీవు మహిమపరచబడాలి. ఎంతమందికి ఇలాంటి జీవితం కల గట్టిగా చప్పట్లు కొట్టేసిన కనపరచండి. Praise to God, glory to Jesus. ఈరోజు చాలామంది ఫోన్ చేసి కానీ ఇక్కడ చాలామంది ఇక్కడ మా దగ్గరకు వచ్చి ఇలా అవ్వాలంటే ఏం ఇలా అవ్వాలంటే ఏం చేయాల్సిన అవసరం ఒకటి ఏంటంటే, నీ కొరకు బ్రతుకుతా, నిన్ను తీసుకొని వెళ్ళి బలిపీఠం మీద మండుతున్న కట్టెల మీద పడే అంతే. బలిపీఠం ఎక్కువ నేను నీ కొరకు అని చెప్పి తప్పక ఆయన వాడుకుంటాడు. వెళ్ళి ఆ ప్లాట్ఫామ్ మీద రాత్రి పడుకొని బోరింగ్ దగ్గర నీళ్లు తాగి అలా జీవిస్తుంటే తినడానికి తినలేదా. కొన్ని రోజుల తర్వాత రోజుకి ఎనిమిది ఎనిమిది కిలోమీటర్లు పది కిలోమీటర్లు తిరిగి తండాలు, గాంధీపురం, తాళ్ళగూడెం, ఇంకా లోపలికి లింగాల, పండితాపురం, ఆ ప్రాంతాలు, కామేపల్లి, ఊట్కూరు, ఆ ప్రాంతాలన్నీ కూడా కరపత్రికలు పంచుకుంటూ సువార్త ప్రకటించాను. నాతో పాటు ఇంకో బ్రదర్ ఉన్నారు. కరపత్రికలు పంచుకుంటూ సువార్తను ప్రకటించాను. ఒక చిన్న గది, సేవకులు ఎవరైనా చూస్తే మమ్మల్ని ఆశ్చర్యపడేవాళ్ళు, ఇంత చిన్నగా ఉన్నావు నువ్వు, ఎట్లొచ్చావు అన్నీ వదిలిపెట్టేసి అసలు మీరు షాక్ అయ్యేవాళ్ళు, ఎక్కడుంటున్నారు మీరు అని. ఒక చిన్న గది, ఒకళ్ళ కిచెన్ రూమ్ అండి, కిచెన్ రూమ్ చిన్న గది. అది ఎంత ఉంటుందంటే, ఇది ఇది ఎంత ఉంది ఈ పరదా అంత ఉంటుంది అంతే. ఈ ఈ పరదా ఎంత అయితే లోపల ఉంటుందో అంతే. దాంట్లోనే ఉండేవాళ్ళం. తినడానికి బియ్యం కూడా లేవు, రైస్ కూడా లేవు. ఆ ఊర్లు సువార్తకు వెళ్ళేసి విలేజెస్కి వెళ్ళేసి వచ్చాం, తినడానికి లేవు. ఇంటి ఓనర్ అమ్మ, ఆయన ఆర్ఎంపీ డాక్టర్, వాళ్ళ వైఫ్ని ఆంటీ ఒక పాస్టర్ గారు ఇందాక కలిసి నా చేతిలో ఒక యాభై రూపాయలు పెట్టాడు. మమ్మల్ని చూసి ఆశ్చర్యపడి జాలి జాలిపడి, ఏమన్నా ఎవరన్నా రైస్ అమ్మితే చెప్పరా, ఎవరిస్తా ఎవరన్నా రైస్ ఇస్తారా అంటే ఒక ఇల్లు చూపించింది. అక్కడికి వెళ్ళి ఆ ఇంట్లో ఆమె రైస్ ఇస్తుంది, వెళ్ళి ఆమెను అడుగు అని. ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ ఆంటీ పంపించారు, మాకు రైస్ కావాలి, రైస్ ఇవ్వండి, లావు బియ్యం స్టోర్ బియ్యం మీరు తినరంట కదా, ఆ రేషన్ బియ్యం మాకు ఇవ్వండి. రెండు వేల పదిహేడులో జరిగింది. రెండు వేల పదిహేడు మే నెల జూన్ నెలల్లో జరిగింది. మే నెల ముప్పై ఒకటవ తారీఖున నేను మా ఇంట్లోంచి వెళ్ళిపోయాను. మా తల్లిదండ్రులకు లెటర్ రాసేసి వెళ్ళిపోయాను.
అంత పిచ్చి. అలా మిమ్మల్ని చేయమని చెప్పట్లేదు, మీ తల్లిదండ్రులకు చెప్పి మీరు వెళ్ళండి. ఆ తర్వాత నేను చర్లా మళ్ళా ఇంటికి వచ్చి మా తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. నేను ఆ రైస్ కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆంటీని అడిగానమ్మా, రైస్ రేషన్ బియ్యం ఉంటే ఇవ్వండి అని చెప్పేసి. సరే బాబు ఇస్తాను, నేను కట్టి పెడతాను, ఒక గంట తర్వాత మరలా రా అని చెప్పేసి నా దగ్గర కేజీ ఐదు రూపాయల చొప్పున ఐదు కేజీల కంటే తీసుకుంది. డబ్బులు ముప్పై రూపాయలు తీసుకుంది. కట్టి పెడతా అని చెప్పేసి అనింది. సరే నేను మళ్ళా గదికి వచ్చేసాను. మళ్ళీ గంటన్నర తర్వాత మళ్ళీ వెళ్ళి రైస్ ఇస్తా అన్నారు కదా అంటే రైస్ ఇవ్వండి అని చెప్పేసి అంటే ఆమె ఒక బ్లూ కవర్లో కట్టి పెట్టింది, నా చేతిలో పెట్టింది. టమాటాలు షాప్కి వెళ్ళినప్పుడు క్యారీ బ్యాగ్ ఇస్తారుగా బ్లూ కలర్ది, దాంట్లో నాకు ఇచ్చిన తర్వాత నేను దాన్ని తీసుకున్నాను. నాకు డౌట్ వచ్చింది, అమ్మ ఇవి ఐదు కేజీల లేవు, ఇవి మూడు కేజీలానే ఉన్నాయంటే ఆమె అన్న మాట, నేను మీకు ఇస్తే నా గేదెలకి తక్కువైతే నాన్న, నేను నా గేదెలకి ఏం వండి పెట్టాలి అన్నది. అంటే అవి ఏం రైస్ అయ్యా అంటే వాళ్ళ వెనకాల చాలా గేదెల కొట్టం ఉంది, చాలా గేదెలు ఉన్నాయి, వాళ్ళ గేదెలకు అవి వండి పెట్టే రైస్. ఇంటికొచ్చి ఆ రైస్ బ్యాగ్ని ఓపెన్ చేసి చూస్తే వాటిలో అన్ని ఎలకలు గలీజ్ చేసి ఎలకలు వేస్టేజ్ అంతా కూడా ఆ రైస్ ఆ బియ్యంలో ఉన్నాయి. నా చేతిలో వాటన్నిటిని కూడా తీసి వాటన్నిటిని తీసి ఒక ఐదారు సార్లు ఆ బియ్యాన్ని కడిగి వాటినే తిని మరలా సంతోషంగా ప్రభుకు స్తుతి చెప్పి సువార్త ప్రకటించడానికి గ్రామాలలో కలిసి సువార్త ప్రకటించవచ్చాం. అది మా అనుభవం. ఈరోజు అన్నీ ఉంటేనే పరిగెడతాను, అక్కడికి వెళ్తే ఉంటాయా? ఏం చూడలే, ఇక్కడికు ఇక్కడికి వస్తే ఏముంటాయి, ఎవరు చూస్తారు, ఏం చూడలేదు, పిచ్చిగా పరిగెత్తుకొని వచ్చామంతే. ఎందుకో తెలుసా? జీవిస్తే యేసే కొరకు జీవించాలంతే. నేను నిలబడితే నీ కొరకు నిలబడాలి, జీవిస్తే నీ కొరకు జీవించాలి. నువ్వు ఆయన కొరకు జీవించడం ప్రారంభిస్తే ఆయన నీ పక్కకు